నమస్తే, welcome to B C N news. నేను విజయలక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ముంపు ప్రాంతాల బాధితులకు ఆహారం పంపిణీ. సానా సతీష్ బాబు ఫౌండేషన్ సేవలకు కృతజ్ఞతలు తెలిపిన ముంపు ప్రాంత వాసులు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలోని ఏలేరు వరద కారణంగా ముంపునకు గురైన రాజుపాలెం బాధితులకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ అండగా నిలిచింది. అందులో భాగంగా రాజుపాలెంలోని ముంపు ప్రాంతాల్లో సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున ఆహారాన్ని పంపిణీ చేశారు. తొలుత కాకినాడలోని ఫౌండేషన్ కార్యాలయం వద్ద వరద బాధితులకు ఆహారాన్ని ప్యాకింగ్ చేసి ట్రాక్టర్పై రాజుపాలెం తరలించారు. అక్కడ స్థానికులతో కలిసి Sana Satish Babu foundation chairman Talatam Harish, foundation సభ్యులు జనపరెడ్డి సుబ్బారావు, మంగా వెంకట శివరామకృష్ణ, లక్ష్మీ నాగేంద్ర, డేవిడ్లు ముంపు ప్రాంతాల్లో మూడు వేల మందికి ఆహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. వీళ్ళకి కావాల్సిన అవసరాల నిమిత్తం ముందు ఆహార పొట్లాలు అవి ఇచ్చి భోజనాలు అవి సమకూర్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ముంపు ప్రాంతాలను అంతని పర్యటిస్తారు.
అందరికీ నమస్కారం అండి. రాజుపాలెం బాగా లోతుడి పాత్ర బాగా మునిగిపోయిందండి. ఇక్కడ మనకు వెంటనే సానా సతీష్ బాబు ఫౌండేషన్ పొద్దున్నే మనం మార్నింగ్ మూడు గంటల నుంచి పులిహోర, వాటర్ బాటిల్, మన క్యాండిల్స్ అన్ని పంచిపెట్టడం జరిగిందండి. బాగా లోతుడి పాత్రలో బాగా మునిగిపోయి ఉందండి. దగ్గర దగ్గర మన సోలార్ రైట్ వరకు ఉంది. మన మనకి జగన్ మన రాజుపాలెం వాసులందరూ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిపి చెప్పారు. నేను చెప్తే వెంటనే మన దగ్గర దగ్గర మూడు వేల మందికి పైగా మనం పులిహోర అని తర్వాత వాటర్ బాటిల్స్ పంచిపెట్టడం, క్యాండిల్స్ అన్ని చేసాం. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా చేసామండి. మన రాత్రి నుంచి ఇది మనం సొంతంగా తయారు చేసి పులిహోర అంత కాకినాడ నుంచి మొదలయ్యి మన వాళ్ళు ఇక్కడ ట్రాక్టర్తో వచ్చి మొత్తం అంతా చేసాం. ఈ లోతుల గతల్లో మొత్తం అంతా మునిగిపోయిన ఏరియాలో ఎక్కడ వదలకుండా అందరికీ చేశారు. గవర్నమెంట్ కూడా చాలా బాగా చేస్తున్నారు. వాటర్ వాటర్ ఫెసిలిటీస్ కానీ బిర్యానీ కానీ అందరూ అన్ని విధాలా సహకరిస్తున్నారు. గవర్నమెంట్ పరంగా కూడా చాలా బాగా చేస్తున్నారని ప్రజలందరూ అక్కడ అంటున్నారు.
రోజు ఈరోజు రాజుపాలెంలో మునిగిపోయిన ఇళ్లకి పులిహోర అలాగే వాటర్ బాటిల్ పంచడం జరిగింది. మరి అదేవిధంగా రెండు జిల్లాల తెలుగుదేశం సమన్వయకర్త అయిన సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ పేరు మీద, అలాగే Andhra cricket association general secretary గారి పేరు మీద ఇవాళ రాజుపాలెంలో మరి వారందరూ కూడా నీళ్లలో మునిగి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇంటింటికి పోయి Sana Satish Babu foundation chairman and Talatam Harish గారు వారి చేతుల మీదుగా లోనకి దిగి వాటర్లో మరి పులిహోర ప్యాకెట్లు అలాగే వాటర్ వాటర్ ఇచ్చి వాళ్ళు సముదాయించడం జరిగింది. అదేవిధంగా మరి రేపు ముందు ముందు కూడా ఎలాంటిది ఏమొచ్చినా సరే సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ ద్వారా అలాగే ఆయన చైర్మన్ తలాటం హరీష్ గారి ద్వారా వారికి ఇంకా సహాయం చేస్తానికి ముందుకు వస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించింది.
భారీ వర్షాలకు వాగులు, కాలువలు పొంగి గ్రామాలను